అందరికీ నమస్కారం. ఈ మధ్య వివిధ టీవీ ఛానల్స్లో వంటల గురించినటువంటి వీడియోలు వస్తున్నాయి. ముందు నుంచి వస్తున్నాయి అనుకోండి, కానీ ఈ మధ్య ఆ వీడియోలు చూస్తుంటే వాళ్ళు చేసిన వంట లేదా అది పెంట తినాలనా వద్దా అనిపిస్తుంది. ఇక వచ్చి రాని ఇంగ్లీష్, సగం తెలుగు సగం ఇంగ్లీష్, అంటే సగం టింగ్లీష్ సగం ఇంగ్లీష్. ఇంకా వాళ్ళు మాటి మాటికి ఆ వెంట్రుకలు సరిచేసుకోవడం. వంట చేసేవాళ్ళు వెంట్రుకలను ఎవరైనా తాకుతారా? లేదే, వీళ్ళు ప్రతి 2 సెకండ్లకు వెంట్రుకలు సర్దడమే. ఇంకా వంట అంతా పెంట కాక ఏముంటుంది చెప్పండి. వినండి, చూడండి. ఒక ప్రముఖ టీవీ ఛానల్లో ఒక ప్రముఖ యాంకర్ వంట వార్పు గురించి చెప్పడానికి వచ్చింది. రాగానే మా వంట వార్పు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మంచిదమ్మా, నీ వంట ఏదో చెప్పు. ఈరోజు నేను చేయబోయేది పంజాబీ కుర్మా, అది మా కర్మ. సరే, ముందు చెప్పు. మొట్టమొదట మనం అంటూనే వెంట్రుకలు సర్దుతూ ఉంది. స్టవ్ వెలిగించాలి. వెలిగించకుండా వంట ఎట్లా చేస్తావు తల్లి? వెలిగించింది. దీని మీద ఒక ప్యాన్ పెట్టాలి. ఈ ప్యాన్లో 2 గరిటెలు నూనె వేయాలి. వేసావు తల్లి. ఆ తర్వాత ఇందులో చక్కగా తరిగి పెట్టుకున్నటువంటి పొటాటోస్, టొమాటోస్, ఆ తర్వాత వంకాయలు. ఓ ఏమ్మా, వంకాయలు ఇంగ్లీష్లో ఏమంటారో తెలీదా? బ్రింజాల్ అంటారు. సరే, ఓకే. వీటిని బాగా గరిటెతో కలపాలి. కలుపమ్మా, బాగా కలుపు. ఇప్పుడు ఇందులో మొదట ఆనియన్ పీసెస్ కూడా కలపాలి. కలిపావులేమ్మా, ఆనియన్ అంటే వచ్చింది నీకు. ఆ తర్వాత గరం మసాలా పౌడర్, మిర్చి పౌడర్, స్పెషల్ మసాలా పౌడర్ అంటూనే వెంట్రుకలు ఇలా అంటుంది, గరిట పట్టుకుంటుంది. వెంట్రుకలు ఇలా అంటుంది, గరిట పట్టుకుంటుంది. ఈ పంజాబీ కుర్మా అంటే చాలా స్పెషల్. చెప్పావేమో అప్పుడే, నీ వంట చూడు. ఇప్పుడు బాగా ప్లేట్ మూత పెట్టి సిమ్లో ఉడికించాలి. ఉడికించాలా, బాయిల్ చేయాలమ్మా? ఓ, నీకు ఉడికించాలనే వచ్చిందే, సరే ఉడికించు ఉడికించు. తర్వాత 5 నిమిషాల తర్వాత బాగా నెయ్యి వేసి కలిపి దించి వడ్డించాలి. వడ్డించమ్మా మా కర్మ. ఒక అతిథిని పిలిచి, సార్ ఈ కూర్మా తిని మీ అభిప్రాయం చెప్పండి. ఆయన స్పూన్ తీసుకొని కొంచెం కూర్మా తిన్నాడో లేదో నాలో నోట్లోకి వెంట్రుకలు. ఏం సార్ అన్నీ సరిపోయాయా, ఎందుకు అలా మొహం పెట్టారు? అమ్మా అన్నీ సరిపోయినాయి, కానీ వెంట్రుకలు కొంచెం ఎక్కువైనాయమ్మా, వెంట్రుకలు కొంచెం తగ్గించి వేసింటే బాగుండేవి అని చెప్పేసి స్పూన్ అక్కడ పడేసి ఇలా మూతి తుడుచుకుంటూ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి నోరు వాష్ చేసుకొని ఆయన, నమస్కారం తల్లి, వస్తాం తల్లి, ఇంకెప్పుడు నన్ను పిలవకండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇది అండి, కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. మన ఇంట్లో అమ్మ వెంట్రుకలు పడకుండా ఎంత జాగ్రత్త తీసుకుంటుంది. మరి ఈ వెంట్రుకల కూర్మా తినే కర్మ మనకు పట్టినందుకు మనము ఏడవాలో నవ్వాలో ఆలోచించండి. శుభం భూయాత్.